5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
బాబు గారి చేతిలో మంత్రుల రేటింగ్స్, మరి పవన్ లోకేష్ల నెంబర్లు ఎంత? సరే, ఎవరెవరి రేటింగ్లు ఏ విధంగా ఉన్నాయి వీటన్నిటికంటే చర్చకు ముందుగా మీ అభిప్రాయాన్ని, అలాగే మీ జిల్లాకి సంబంధించిన మంత్రి పనితీరు ఎలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మంత్రులు వాళ్ళ యొక్క పనితీరు, ఇది పెద్ద ఛాలెంజింగ్ టాస్క్. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మంత్రులు ఎలా చేశారు, ఏం చేశారు అని కనుక మనం ఒక్కసారి ఒక 2 నిమిషాల పాటు దాని గురించి చర్చించుకుంటే, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఫస్ట్ క్యాబినెట్ కానీ సెకండ్ క్యాబినెట్ కానీ మంత్రుల పనితీరు చూస్తే అసలు ప్రజలకు సంబంధించిన వ్యవహారం కంటే కూడా ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల్నే టార్గెట్ చేయటం ఒకటి, అవినీతి అక్రమాలు రెండు, ఇవన్నీ కాకుండా ప్రెస్ మీట్లు పెట్టి బూతులు తిడతాం. ఇది వాళ్ళ యొక్క పనితీరు. వాళ్ళు చేసింది ఏంట్రా నాయన అంటే ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు, అయితే పేర్ని నాని, జోగి రమేష్, లేకపోతే ఇంకెవరు గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు, వీళ్ళు క్యాబినెట్లో ఉన్న సమయంలో వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకోవటం. సో ఇక కొడాలి నాని, ఇంకా మిగిలిన కొంతమంది ఉన్నారు చూసారా, వాళ్ళేమో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసుకోవటం. రోజా గారు కావచ్చు, అలాగే ఇంకొంతమంది కూడా ఉన్నారు అత్యుత్సాహంగా, మామూలుగా కాదు, అనిల్ కుమార్ యాదవ్ ఒకడు, ఇంకా ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉంటారు. సో కారుమూరి నాగేశ్వర కావచ్చు, వీళ్ళందరూ ఏంటి అంటే అసలు ప్రజలకు సంబంధించిన అంశాలు, వాళ్ళ సమస్యల మీద పరిష్కార మార్గాలు అవన్నీ ప్రక్కన పెట్టేశారు. ప్రెస్ మీట్లు పెడతారు, తిడతారు, ఇదే భజన. సో ఏమైంది, ప్రజలన్నీ గమనించారు, ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు. తీరా చూస్తే ఆ మంత్రులుగా చేసిన వాళ్ళలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళుగా గెలవాల, ఒక్కళ్ళు మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక్కళ్ళే గెలిచింది. ఇక వాళ్ళ విషయం ప్రక్కన పెట్టేది అయిపోయింది, గతం గతహ. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులు వాళ్ళ యొక్క పనితీరు ఎలా చేయకూడదు అనేది వాళ్ళు చూపించారు కాబట్టి ఎలా చేయాలి అనేది వీళ్ళైనా చేయాలి. ఎందుకంటే ప్రధానంగా ప్రజలు గమనిస్తున్నారు, సాచి కొడితే ఏ విధంగా ఉంటుంది అనేది వైసీపీ వాళ్ళు ఆ రుచి చూశారు మొన్న. సో ఇప్పుడు కూటమి ఎన్నో కష్టాల నడుమ ఎలాగో పోరాడి నిలబడి ఎట్టకేలకు ఒక గొప్ప విజయాన్ని సొంతం చేసుకుంది కూటమి. మరి అటువంటి తరుణంలో ఆ ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకున్నారా? ఇది ప్రధానమైనది. చంద్రబాబు నాయుడు గారు పదే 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 హెచ్చరిస్తూనే ఉన్నారు, ఎక్కడైనా ఎవరైనా నోరు జారినా, లేదా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా, లేదా సహజ వనరులను దోచేసుకోవాలి ఇట్లాంటి అవినీతి కార్యక్రమాలు చేసినా ఆయన హెచ్చరిస్తూనే ఉన్నారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఇటీవల క్యాబినెట్ సమావేశం నిర్వహించారు. నిర్వహించిన తర్వాత చర్చలు జరిగినాయి. సో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సూచించింది ఏంటి అంటే, అసలు మీ యొక్క పనితీరు మీరు సెల్ఫ్ చెక్ చేసుకోండి. ఈ 6 నెలల్లో మీ శాఖకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు, అసలు ప్రజలేమనుకుంటున్నారు అనేది కూడా చేసుకొని ఆ యొక్క రేటింగ్స్ అంటే మీ పనితీరు. ఉదాహరణకి ఎవరైనా సరే మీ సెల్ఫ్ చెక్ చేసుకొని 10 మార్కులకి ఎన్ని మార్కులు వేసుకుంటారు అనేది చేసుకున్న తర్వాత నాకు ఇవ్వండి అని చెప్పి chandrababu నాయుడు గారు ఆయా మంత్రులను ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు సెల్ఫ్ చెక్ చేసుకున్నారా? ఇది చాలా అవసరం. ఇందులో చాలామంది కొత్త వాళ్ళకి అవకాశం వచ్చింది, ఇది కూడా ఆసక్తికరమైనదే కదా. కొత్త వాళ్ళకి అసలు ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఏ పారామీటర్లు ఫాలో అవ్వాలి అనేది వాళ్ళకి డౌట్ ఉంటుంది. సో అందుకే chandrababu నాయుడు గారు కూడా కొన్ని పారామీటర్స్ ఇచ్చి, సో ఆ పారామీటర్స్ ప్రకారంగా మీరు ఏ మేరకు చేశారు అనేది చూసుకోండి అనేది. ఇది ఎలా ఉంటే ఇక్కడ వైసీపీ సోషల్ మీడియా కానీ వాళ్ళ అనుకూల మీడియాలు కానీ వాళ్ళు ఏంటి అంటే chandrababu నాయుడు గారు రేటింగ్స్ ఇచ్చారు, ఆ రేటింగ్స్లో దాదాపుగా ఒకరు ఇద్దరు తప్ప మిగిలిన వారందరూ కూడా నెగిటివ్గానే ఉన్నారు, ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నారు అనేది వాళ్ళ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. ఇందులో హైలైట్ పాయింట్ ఏంటో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ సీఎం మరియు పలు శాఖలకు సంబంధించిన మంత్రి, అలాగే nara lokesh గారు IT మరియు విద్యాశాఖకు సంబంధించిన మంత్రి, వీళ్ళిద్దరూ కూడా వ్యతిరేకతను మూటగట్టుకున్నారు అని నేను చెప్పి సర్క్యులేట్ చేస్తాను. అందుగురించి chandrababu నాయుడు గారు కూడా వాళ్ళిద్దరిని హెచ్చరించినట్లుగా వార్తలు. ఇప్పుడు అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, లోకేష్ గారు ఏం చేశారు అనేది ఒకసారి చెక్ చేద్దాం. నిజంగా ప్రజా వ్యతిరేకత అనేది వీళ్ళిద్దరూ మూట కట్టుకున్నారా? ముందుగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారు ఆయన మొట్టమొదటిసారి క్యాబినెట్లో మంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం. అసలు ఆయన గెలిచిందే ఫస్ట్ టైం. కానీ ఆయన గెలిచినప్పటి నుంచి ఏ విధంగా చేస్తున్నారండి? ఒక ప్రక్కన పార్టీ ఆఫీస్ దగ్గర జనవాణి కార్యక్రమం నిర్వహించడంతో పాటుగా ఆయన శాఖకు సంబంధించిన అంశాల ప్రతి దాంట్లో కూడా ఆయన అసలు ఏ విధంగా ఉంది, ఏంటి నిధులు, ఏంటి నిధుల కొరత ఏంటి, లేకపోతే ఆ శాఖలో ఉన్న లూప్ హోల్స్ ఏంటి, లేకపోతే అక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు, గతంలో ఏమైనా అవినీతి జరిగిందా అనేది ప్రతి ఒక్కటి ఆయన నిత్యం చూసుకుంటూనే ఉన్నారుగా. ఒక డిప్యూటీ సీఎంగా ఒక ఆడపడుచు మిస్సింగ్ కేసుకు సంబంధించి ఆయన స్వయానా పోలీస్ అధికారులకు కాల్ చేసి 24 గంటల్లో ట్రేస్ అవుట్ చేసి ఆ యొక్క ఆడపడుచుని వెనక్కి తీసుకొచ్చారే, అది మంచిది కాదా? అది నెగిటివ్ మూట కట్టుకున్నారా? అలాగే గ్రామ సభలో ఏదైతే 13,000 గ్రామాలు ఉన్నాయో ఆ 13,000 గ్రామాల్లో గ్రామ సభల్లో ఎట్ ఏ టైం నిర్వహించడం అనేది ఒక గొప్ప అంశం కాదా? అది కూడా ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకుందా? అట్లాగే ఏదైతే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మైనర్ పంచాయతీకి అయితే ఇంత, మేజర్ పంచాయతీకి అయితే ఇంత నిధులు కేటాయించాలి అని చెప్పేసి 10,000 రూపాయలేమో మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు అక్కడ నిధులు కేటాయించింది. అది ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకుందా? అట్లాగే ప్రధానంగా అనేక రకాలైన అంశాలు, ఏదైతే ఎర్రచందనం, ఆయన అటవీ శాఖకు సంబంధించిన మంత్రి కూడా కదా. సో ఈ ఎర్రచందనానికి సంబంధించి అటు కర్ణాటకలో ఉన్న డిప్యూటీ సీఎం గారిని, అలాగే సదరు శాఖ మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని, వాళ్ళందరిని కలిసి దాన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిందే అని మాట్లాడుతూ ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుందా? అలాగే ఇక్కడ మరికొన్ని అంశాలు ఉన్నాయి. ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశం కావచ్చు, ఆ శాఖలకు సంబంధించిన అంశం కావచ్చు, ప్రజలకి ఏ విధంగా మనం మంచి చేయాలి అని చెప్పేసి నిరంతరం తపన పడుతుంది. అంతెందుకండి, వరదలు వచ్చినప్పుడు ఆయన స్వార్జితం, తన కష్టార్జితం 5 కోట్ల రూపాయలు నిధులు ఇక్కడ ఇచ్చారా? ప్రతి గ్రామానికి 1,00,000 రూపాయలు చొప్పున 400 గ్రామాలకి 4 కోట్ల రూపాయలు ఆయన ఇచ్చింది కాదా? సో ఇవన్నీ కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అంటారా? నిరంతరం ఆయన సినిమాలను కూడా ప్రక్కన పెట్టేసి నిరంతరం ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అని చెప్పి నేర్చుకుంటూ పదే పదే ఆత్మపరిశీలన చేసుకుంటూ ఆయన చేస్తూ ఉంటే ఆయనకి నెగిటివ్ ఉంది ప్రజల్లో అని చెప్పేసి. నిజంగా ప్రజల్లో నెగిటివ్ ఉందని పవన్ కళ్యాణ్ గారికి మీరు కామెంట్లో తెలియచేయండి. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిని ద్వేషించే వాళ్ళు కూడా సాధారణంగా ఏది ఎన్నికలలో ఫలితాలు గెలిచిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే నచ్చని వారు కూడా ఆయన పనితీరు చూసిన తర్వాత ఖచ్చితంగా హర్షించారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళే పవన్ కళ్యాణ్ గారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఆఫ్లైన్లో నాతో మాట్లాడినప్పుడు అన్నారు, నిజంగా పవన్ కళ్యాణ్ గారంటే ఏదో అనుకున్నాం కానండి, ఆయన ఇంత పరిణితి చెందిన నాయకుడిగా ఎదుగుతాడని మాత్రం కల్లో కూడా ఊహించలేదు. నిజంగా బ్రహ్మాండంగా ఆయన చేస్తున్నారండి, ఆయన ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు స్వయాన నాతో కూడా అన్నారు కొంతమంది. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారి మీద వ్యతిరేకత ఉందని ఏ ఒక్కరైనా చెప్పగలుగుతారా? తర్వాత nara lokesh గారు. nara lokesh గారు ఏదైతే 2016 నుంచి 19 మధ్యలో ఆయన అప్పుడు క్యాబినెట్లో ఉన్నప్పుడు కావచ్చు, 17 నుంచి అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్ అప్పుడు, కానీ ఇప్పుడు తీసుకుంటే అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. ఆయనలో కూడా ఆ ఎదుగుదల, మెచ్యూరిటీ లెవెల్ అవన్నీ కూడా పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆయన ఏదైతే IT శాఖకు సంబంధించి ఆయన వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పటికప్పుడు పెట్టుబడిదారులు తీసుకురావాలి, IT కారిడార్ని డెవలప్ చేయాలి అని చెప్పేసి ఆ వాళ్ళతో, ఆ పెట్టుబడిదారులతో, ఆ యొక్క పరిశ్రమలతో ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడుతున్న వాస్తవం కదా. అంతెందుకు గూగుల్ సంస్థ వాళ్ళతో మాట్లాడి వైజాగ్ రప్పించబోతున్నది వాస్తవం కదా. మరి అటువంటప్పుడు ఏ విధంగా వ్యతిరేకత మూటగట్టుకుంటారు? అంతెందుకండి, అదే IT శాఖకు సంబంధించి గతంలో అంటే గౌతమ్ రెడ్డి గారు ఆయన దివంగతులుగా అయిన తర్వాత ఆ శాఖకి మంత్రిగా చేసింది ఎవరండి? గుడివాడ అమర్నాథ్. అప్పటి IT శాఖ మంత్రిని ఇప్పటి IT శాఖ మంత్రిని ప్రక్కన పెట్టండి, ఆయనేమో ఏంటి అప్పడాలు, బొబ్బట్లు, ఇంకోటి ఏంటి చెప్పారండి జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, వాటి గురించి ఆయన మాట్లాడారు. ఇదే nara lokesh గారు ఏం మాట్లాడుతున్నారు? ఆయన గూగుల్ తీసుకొద్దామా, టెస్లా తీసుకొద్దామా, లేకపోతే ఇన్ఫోసిస్ తీసుకొద్దామా, విప్రో పెట్టాలా, ఎట్లా ఏంటి అనేది ఆయన యొక్క ఆలోచన.
సో ఎంత వ్యత్యాసం ఉంది ఆ శాఖలకు సంబంధించి. అట్లాగే ఆయన విద్యాశాఖ మంత్రి కూడాను. సో విద్యకు సంబంధించి ఎటువంటి కొత్త సంస్కరణలు తీసుకురావాలి, ఎంత నైపుణ్యాభివృద్ధితో కూడిన విద్య బోధించాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు కదా. It's not about buildings. అంటే ఇప్పుడు మరలా నేను గతంలో సరిగ్గా చేయలేదని, అఫ్కోర్స్ నాడు నేడు అనే ఒక ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఆదిమూలపు సురేష్ గారు చేశారు, ఆ తర్వాత బొత్స సత్యనారాయణ గారు చేశారు. వాళ్ళు ఏం చేశారు అనేది కూడా చాలా కీలకం కదా. మరి ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్న nara lokesh గారు ఆయన స్కూళ్ళకి వెళ్తున్నారు, అక్కడ పిల్లలతో మమేకమవుతున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళతో పాటు కలిసి భోజనాలు చేశారు, అక్కడ భోజనం ఎలా ఉంది ఏంటి అని అన్నీ చెక్ చేశారు. అట్లాగే ఏదైతే కొంతమంది ఇటీవల తమిళనాడులో యూనివర్సిటీలో అడ్మిషన్లు పొందాలి అంటే ఆ యొక్క హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన పర్సంటేజ్లు అవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఇక్కడ మనకిచ్చే బోర్డులో ఇచ్చే ఆ యొక్క మార్క్ షీట్స్కి డిఫరెన్స్ ఉంది, ఇలా అయితే మేము వ్యాలిడేట్ చేయమని అంటే అప్పటికప్పుడు ఒక వాట్సాప్లో ఆయనకి మెసేజ్ పంపిస్తే ఆయన బోర్డు వాళ్ళతో మాట్లాడి మరలా ఆ యొక్క కొత్త మార్క్ షీట్స్ ఇచ్చింది కాదా వాస్తవం. అట్లాగే విదేశాల్లో ఇరుక్కుపోయి ఉన్నవాళ్ళు ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే హుటాహుటిన రాష్ట్ర ప్రభుత్వం తరపున అప్రమత్తమై వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు అప్పచెప్పింది వాస్తవం కదా. మరి ఇన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నప్పుడు లోకేష్ గారి పనితీరు బాగోలేదు, ప్రజల్లో వ్యతిరేకత మూటగట్టుకున్నారు అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా ఎలా చెబుతుంది? అది ఫేక్ వార్త అవ్వదంటారా? సో ఇట్లా ప్రతి ఒక్క అంశం. ఆఫ్ కోర్స్ మరలా ఇక్కడ ఈ క్యాబినెట్లో పోనీ మంత్రులందరూ పర్ఫెక్ట్గా చేస్తున్నారా అంటే ఉన్నారు, కొంతమంది అవినీతి చక్రవర్తులు ఉన్నారు. అయితే chandrababu నాయుడు గారు పదే పదే హెచ్చరిస్తున్నారు, ఎక్కడైనా ఏదైనా సరే ఇట్లాంటివి జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదు, నిర్మోహమాటంగా క్యాబినెట్ నుంచి తొలగిస్తాను అని చెప్పేసి ఆయన డైరెక్ట్గానే చెప్పారట. అయితే ఇక్కడ వీళ్ళు ఏదైతే సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోండి, మీ యొక్క పనితీరు ఎలా ఉంది, మీ ర్యాంకింగ్స్ తీసుకుని నాకు ఇవ్వండి, నా దగ్గర రిపోర్ట్ నా దగ్గర ఉంది. అఫ్ కోర్స్ ఈయన ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. వాళ్ళు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని అది బాబు గారికి ఇస్తే బాబు గారి దగ్గర ఉన్నది చూసుకొని, ఇదిగో బాబు అది కాదు ఇది, ఇది కాదు అదేనో, లేకపోతే నిజంగానే పర్ఫెక్ట్గా చేసుకున్నావు, నేను ఏదైతే అనుకున్నానో నీ దగ్గర అదే రిపోర్ట్ అని ఇక్కడ జెన్యున్ రిపోర్ట్ కావాలా. ఇప్పుడు ఎవరి గురించి వాళ్ళు డప్పు కొట్టుకోలేరుగా, డప్పు కొట్టుకుంటారు. అక్కడ ఉంది ఎవరు? ఆయన chandrababu నాయుడు గారి దగ్గర. కాబట్టి ఆషామాషి వ్యవహారం కాదు అది. సో క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. అలాగే ప్రజల నుంచి కూడా. సో ముందుగా మీరు సాటిస్ఫై చేయాల్సింది ఎవరిని? ప్రజల్నే. సో ప్రజలు కనుక మీ యొక్క పనితీరుకి మెచ్చుకుంటే ఆటోమేటిక్గా ఇంకా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అనుకోవాలి. అదే ప్రజా తీర్పే ఇంపార్టెంట్. సో ఈ ప్రజా తీర్పు కావాలంటే ఏం చేస్తారు? ఐవీఆర్ కాల్స్ ద్వారా అలా అనేక రకాలుగా. అట్లాగే వాళ్ళకి ఇంటర్నల్ సోర్సెస్ ఉంటాయి, లేదా కొన్ని ప్రైవేట్ సంస్థల ద్వారా ప్రైవేట్ సర్వేలు నిర్వహించుకొని వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని అక్కడ ఎవరు ఎట్లా ఉన్నారు ప్రజల దగ్గరతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలి ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా. సో ముందుగా ఇప్పుడు ఆయన క్యాబినెట్కి సంబంధించిన వ్యవహారంలోనే ఇక్కడ మాట్లాడుతున్నారు కాబట్టి ఈ యొక్క మంత్రుల పనితీరు, లేదు నాకు మంత్రి పదవి వచ్చింది కదా ఇంకేముంది నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి రిలాక్స్ అవుతున్నారా? సరే, అవినీతికి పాల్పడకపోయినా అలా రిలాక్స్ అయినా తప్పే. అట్లాగే నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైనా సరే ఈ సమస్య ఉంది అని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు ఇమీడియట్గా దానికి పరిష్కార మార్గం వైపు తీసుకువెళుతున్నారా, ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయా, లేకపోతే చెత్తబుట్టలకు మాత్రం పరిమితం అవుతున్నాయా? సో ఇది కూడా చాలా కీలకం. అందుగురించే chandrababu నాయుడు గారు పదే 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 వెంటాడుతూ ఉన్నారు. ఆయన మొన్న కూడా చెప్పారు, నేను 95 సీఎం లాగా చేస్తాను ఇప్పుడు, అప్పుడు ఇప్పుడు సాధారణంగా కాదు అని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు. సో ఈ తరుణంలో ఇక్కడ కొంతమంది మంత్రులు ఎవరైతే కొంచెం సైలెంట్గానో లేకపోతే నిదానంగానో ఉన్నారో వాళ్ళపైన మాత్రం వేటు పడతాం ఖాయం అనేది మాత్రం ఈయన హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళ యొక్క రేటింగ్స్ని అప్పచెప్పిన తర్వాత ఈయన రేటింగ్స్ని తీసుకొచ్చి అప్పుడు వాళ్ళ ముందు పెట్టి అది కూడా 1-to-1 discuss చేస్తానన్నారట. ప్రతి ఒక్క మంత్రితో కూడా ఇదిగో నీ పనితీరు ఎలా ఉంది, లోపాలు ఇవి సరి చేసుకోవాలి, లేదంటే కష్టం అని చెప్పి చెప్తారు. ఇప్పుడు అదే బహిరంగంగా ఒకేసారి అందరి మంత్రుల సమక్షంలో జరిగిందనుకోండి ఈ యొక్క భేటీ, అప్పుడు ఏమవుతుంది, ఆ ఇంటర్నల్గా జరిగింది ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి లీకులు జరుగుతూ ఉంటాయి. సో అప్పుడు ఒకళ్ళ గురించి ఒకటి ఆ వీక్నెస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకున్నారనుకోండి, అప్పుడు ఆ యూనిటీ దెబ్బతింటుంది. సో అలా దెబ్బతినకుండా ఉండాలంటే 1-to-1 ఆ లోటుపాట్లు ఏంటి అనేది సరి చేసుకోవచ్చు. సరి చేసుకోవడానికి కూడా ఒక అద్భుత అవకాశం. నిజంగా పొరపాట్లు జరగకుండా తప్పులు జరగకుండా ఎవరైనా సరే క్యాబినెట్లో ఉంటారా అండి? అది మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందంటారా? ఇప్పటివరకు ఏ క్యాబినెట్లో ఏ విధంగా జరిగింది? సో ఇప్పటిదాకా జరిగిన తీరు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు కూటమి, ఈ కూటమిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆన్సరబుల్లే. సో అది జనసేనకు సంబంధించిన వాళ్ళైనా, BJP కి సంబంధించిన మంత్రులైనా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచితూచి అడుగు వేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించే మార్గం వైపు నడవాలి. పవన్ కళ్యాణ్ గారు అంతెందుకు కంకిపాడులో మీటింగ్ పెట్టినప్పుడు కృష్ణా జిల్లాలోనే త్రాగునీరు ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి గుడివాడ ఎమ్మెల్యే అయినటువంటి వెనిగండ్ల రాము గారు చెప్తే ఆయన ఇమీడియట్గా దాన్ని పరిశీలిస్తానని చెప్పేసి అనటమే కాకుండా ఆ త్రాగునీరుకి ఇబ్బంది పడుతున్న గ్రామాలు, నందివాడ అనుకుంటా బహుశా నందివాడ మండలంలో ఆ గ్రామాలన్నీ కూడా మంచినీరు సప్లై చేశారు. పవన్ కళ్యాణ్ గారికి thanks. కానీ వాళ్ళందరూ కూడా ఎవరెవరు, వెనిగండ్ల రాము గారు, అలా అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు, janasena నాయకులు అందరూ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారే. సో అది ప్రజల యొక్క మనసు అంటే. సో నిజంగా జరిగిందా లేదా మ్యానిపులేటెడ్లో ఏమి చేయకపోయినా బ్రహ్మాండంగా చేశారు అని చెప్పేసి అనుకుంటున్నారంటారా? అది నిజంగా ప్రజలే డిసైడ్ చేస్తారు. సో ఇంటర్నల్ సోర్స్ ద్వారా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాకపోతే కావాలని కొంతమంది ఇట్లా ప్రొజెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఎలా ఉంటుంది అంటే why not 175 అన్నట్టుగా ఉంటుంది. ఇంకేముంది, మేము బ్రహ్మాండంగా గెలుస్తామని చెప్పేసి అనుకున్నట్టుగా. తీరా అసలు గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఏంటి అనేది కూడా పరిశీలన చేసుకోవాలి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే కొంతమంది మంత్రుల తీరు పట్ల అసంతృప్తిగా ఉన్నారు బాబు గారు అనే మాట వాస్తవమే. వాళ్ళు పనితీరును మెరుగుపరుచుకోవాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలి అని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలోనే ఆ యొక్క రేటింగ్స్, వాళ్ళ సెల్ఫ్ అసెస్మెంట్ది, ఈయన దగ్గర ఉన్న రిపోర్టు, ఈ రెండు కూడా మ్యాచ్ చేసి వాళ్ళకి త్వరలో రిలీజ్ చేసేస్తారు. ఈ తరుణంలో పవన్ లోకేష్ల పైన అయితే మాత్రం వ్యతిరేకత ఉంది ప్రజల్లో, వాళ్ళ పనితీరు బాగాలేదు అని చెప్పేసి అయితే వైసీపీ సోషల్ మీడియాలో మాత్రం కొంచెం సర్క్యులేట్ చేసుకున్నారు. మరి చూద్దాం ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారి చేతిలో మంత్రుల రేటింగ్స్, మరి పవన్ లోకేష్ల పనితీరు బాగోలేదని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా ఏదైతే న్యూస్ సర్క్యులేట్ చేస్తుందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.